కాంగ్రెస్ పార్టీ ప్రజలకిచ్చిన హామీలను తుంగలో తొక్కి మరోమారు మోసం చేసేందుకు సిద్దమైందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తిలో నిర్వహించిన ప్రజా ఆశీర్వాద సభలో ఆయన పాల్గొన్నారు. సభా వేదికగా కాంగ్రెస్, భాజపాలపై విమర్శలు గుప్పించారు. కరీంనగర్లో ఎంపీగా గెలిచిన బండి సంజయ్ నియోజకవర్గానికి ఏం చేయలేదని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ బాండ్లు బౌన్స్ అయ్యాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తిట్లు, ఓట్లతో పాలన సాగిస్తున్నారని దుయ్యబట్టారు. వినోద్ కుమార్ కు ఓటేసి భారాసాను దీవించాలని కోరారు.
6 గ్యారంటీలు, 13 హామీలు మేము రాగానే 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పి మీ అందరికి బాండ్ పేపర్ రాసిచ్చి మీ చేతులల్లో పెట్టింది. ఏమారా నాయనా 100 రోజులైంది, ఇంకెప్పుడు ఇస్తావురా నాయనా అంటే ఇప్పుడు చేతుల్లో పట్టిర్రు. ఇప్పుడు ఏమంటుండ్రు, ఏ మొన్ననే వచ్చినాం కాదే, 5 నెలలే అయింది, జరాగు రేని సన్నాయి నొక్కులు నొక్కుతురు కొడుకులు. మొదటి సంతకం పెట్టమన్నారు, కుర్చీలో కూర్చోగానే 2 లక్షల రుణమాఫీ అన్నారు. అయినా చెల్లెవరికన్నా ఒక్కరికన్నా 2 లక్షల రుణమాఫీ అయిందా? ఇవాళ రేపు టీవీ పెడితే ఈ రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఒట్లు, ఒట్లు ఒట్లు తప్ప ఎందుకు పెడుతున్నావు బిడ్డ ఈ ఒట్లు అంటే నీ బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది, జనం తిరగబడుతున్నారు, కాంగ్రెస్ పార్టీకి ఎవడు ఓట్లేసేటట్టు లేడని ఇప్పుడు యాడికి పోతాడు, దేవుళ్ళ మీద ఓట్లు పెడుతుండు. ఇంకా ఆయన పుణ్యాత్ముడు వెంబాడ రాలే, వస్తే రాజన్న మీద కూడా ఓట్లు పెడుతుండే. మాట్లాడితే ఇలా ఆయన కేసీఆర్ ను తిట్టిపోస్తున్నాడు, కేసీఆర్ ను తిట్టుడు, దేవుని మీద ఒట్టు పెట్టుడు. ఇంతకు మించి నువ్వు చేసిందేమున్నది? ఈ విషయాన్ని మీరు అందరూ ఆలోచించాలి. మరి బీజేపీ అయినా ఇవాళ ఏమైనా చేసినారే? బీజేపీ పార్టీ అంటే అది కార్పొరేట్ల పార్టీ, కార్పొరేట్ కంపెనీలకు మేలు చేసే పార్టీ, కర్షకులకు అన్యాయం చేసే పార్టీ బీజేపీ పార్టీ. రైతులకు ఏమైనా ఇచ్చిందా బీజేపీ? బాయిల కాడ మీటర్లు పెట్టమన్నది, రైతులకు నల్ల చట్టాలు తెచ్చి 700 మంది రైతులను పొట్టన పెట్టుకున్న పార్టీ బీజేపీ పార్టీ. అందువల్ల అక్క చెల్లెల్లారా, దయచేసి మీకు మంచి చేసిన కేసీఆర్ ను గెలిపిద్దాం. మన వికాసం కోసం మన వినోదాన్ని మనం గెలిపించుకుందాం.